ఏపీ అప్పుల కుప్ప అని ప్రతిరోజు కనిపించే హెడ్లైన్స్ ఇప్పుడు కనుమరుగయ్యాయి. వైసీపీ 5 ఏళ్ల పాలనలో ఏపీ శ్రీలంక అవుతుందని, పాకిస్తాన్ల ఆర్థిక సంక్షోభంలో చిక్కుకుంటుందని ఎన్నో భయానక స్టోరీలు రాసి కోట్లాది ప్రజలను కలవరపరిచిన ఎల్లో మీడియా ఇప్పుడు ఏమైందని buggana rajendranath reddy ప్రశ్నించారు. కొత్తగా అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం చేసిన అప్పుల వాటా ఎంత అన్నది కూడా 5 కోట్ల మంది ప్రజలకు తెలియాలి కదా అని ఆయన అన్నారు. ఏపీ ప్రజలకు రాష్ట్రం మీద సర్వ హక్కులు ఉన్నాయి. పార్టీలు ప్రభుత్వాలు మధ్యలో వస్తూ పోతూ ఉంటాయి. ఇక కట్టే పన్ను నుంచే ఖజానాకు ఆదాయం వస్తుంది. అలాంటిది ఏపీకి ఉన్న ఆదాయం ఎంత, అప్పులు ఎంత అన్నది నిజాయితీతో కూడిన బ్యాలెన్స్ షీట్ ప్రజలకు ఎప్పటికప్పుడు తెలియాల్సిన అవసరం ఉందని అన్నారు. ఏపీకి బాబు గారి 3 నెలల పాలనలో తెచ్చిన అప్పులు ఎంత అన్న దాని మీద వైసీపీకి చెందిన మాజీ ఆర్థిక మంత్రి ప్రెస్ మీట్ పెట్టి మరీ ప్రశ్నలతో చెడుగుడు ఆడేశారు. పచ్చ మీడియా chandrababu అప్పుల గురించి చూపించదా అని ఆయన నిగదీస్తూనే chandrababu సీఎం అయ్యాక తెచ్చిన అప్పులు ఎన్నో డీటెయిల్డ్ రిపోర్టునే ఇచ్చారు. ఏపీలో గడిచిన 4 నెలల్లో బాబు గారు చేసిన అప్పు లిస్టుని బుగ్గన మీడియా సమావేశంలో చదివి వినిపించారు. జూన్ 11లో 2000 కోట్ల రూపాయలు అప్పు చేయడం జరిగిందని ఆయన చెప్పారు. ఇక ఏపీ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఏకంగా 5,000 కోట్ల రూపాయలు అప్పును ఏపీ కూటమి ప్రభుత్వం గడిచిన 4 నెలల్లో తెచ్చిందని ఆయన చెప్పారు. అందులో జూలై 2న 5,000 కోట్లు తెచ్చారని, అలాగే జూలై 16న తేదీన 2,000 కోట్లు అప్పు, జూలై 30వ తేదీన 3,000 కోట్ల అప్పు, ఆగస్టు 27వ తేదీ 3,000 కోట్ల అప్పు, సెప్టెంబర్ 3వ తేదీ 4,000 కోట్ల అప్పు చేశారని బుగ్గన వెల్లడించారు. రాష్ట్రం పట్ల ఎంతో అభిమానం, అంకితభావం కలిగిన వారుగా చెప్పుకుంటూ కొన్ని మీడియా సంస్థలు ఏపీ అప్పుల పాలు అని గొంతు చించుకున్నారని, ఇన్నేసి వేల కోట్లు అప్పులు కూటమి ప్రభుత్వం చేస్తుంటే ఎక్కడైనా ఏ పేపర్లో అయినా ఏ న్యూస్ ఛానల్లో అయినా కనిపించిందా అని బుగ్గన ప్రశ్నించారు. కానీ వైసీపీ చేస్తే అప్పు తప్పు, కూటమి చేస్తే అది అసలు ఎక్కడా కనబడని వార్తగా ఉండడమే గొప్ప అన్నట్లుగా వారు ప్రవర్తిస్తున్న వైఖరిని ఆయన దుయ్యబట్టారు. ప్రజలకు నిజానిజాలు బుగ్గన తెలియజేశారని, ఇది chandrababu మరియు కూటమి ప్రభుత్వానికి దిమ్మ తిరిగిపోయే విషయమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు భావిస్తున్నారు. మొత్తానికి జగన్ కాలర్ ఎగరేసుకుని పని buggana rajendranath reddy చేశారని అభిప్రాయపడ్డారు.